తన అన్నయ్య శివకృష్ణ ప్రమాదంలో ఉన్నాడని తెలిస్తే సుమతి తప్పకుండా హాస్పిటల్కు వస్తుంది. నా పని కూడా చాలా సులువవుతుంది అని చెప్పి మహాలక్ష్మి అర్చనతో చెప్తూ ఉంటుంది. నీ పని సులువవుతుందా ఎలా మహా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. ఆ సుమతిని వెతికి పట్టుకునే బాధ తగ్గిపోతుంది కదా అని చెప్పి మహాలక్ష్మి అర్చనతో చెప్తూ ఉంటే, అంటే సుమతక్క కోసం ప్లాన్ చేసేసావా మహా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. ఇంకా లేదు, ఇప్పుడే చేస్తాను అని చెప్పి మహాలక్ష్మి కొంతమంది రౌడీలకు ఫోన్ చేసి, నేను ఒక ఆవిడ ఫోటో పంపిస్తాను, అలాగే ఒక హాస్పిటల్ అడ్రస్ కూడా పంపిస్తాను, అక్కడికి వెళ్ళి మీరు చూస్తూ ఉండండి, ఆవిడ హాస్పిటల్కి రాగానే నాకు ఫోన్ చేసి చెప్పండి అని చెప్పి మహాలక్ష్మి ఆ రౌడీలతో చెప్తూ ఉంటుంది. సరే మేడం, మీరు చెప్పినట్లే చేస్తాము అని ఆ రౌడీలు చెప్పడంతో ఇక మహాలక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. మహాలక్ష్మి మేడం పనప్పు చెప్పింది, వెళ్దాం పదరా అని చెప్పి రౌడీలు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. నువ్వు సూపర్ మహా, ఆ సీత నీ నోటితోనే తన కోడలని చెప్పించుకుందని ఆ సీతను పాతాళంలోకి తొక్కబోతున్నాము, ఒకే దెబ్బకు రెండు పెట్టెలన్నట్టు ఆ సుమతి చనిపోబోతుంది, గుండెపోటుతో ఆ శివకృష్ణ కూడా చనిపోబోతున్నాడు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు సీత ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. డాక్టర్ చెప్పిన విషయాలన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మీలో సుమతి ఎవరు? సుమతి గారిని చూస్తేనే ఆయనకు గుండెపోటు తగ్గేలా ఉంది, తొందరగా సుమతిని పిలిపించండి అని చెప్పి డాక్టర్ చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మరోవైపు మధు అక్కకు ఫోన్ చేసి నాన్నకి ఇలా జరిగిందని చెప్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. అక్క కంగారు పడుతుందేమో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఏదైతే అది జరుగుతుంది, అక్కకు ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి మనసులో అనుకుని సీత మధుమితకు ఫోన్ చేస్తుంది. హలో సీత, ఎలా ఉన్నావే అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బాగానే ఉన్నానక్క అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఏంటి నీ గొంతు అలా ఉంది అని చెప్పి మధుమిత అడుగుతూ ఉంటే, అక్క నీకు ఒక విషయం చెప్తాను, కంగారు పడకు అని చెప్పి సీత చెప్తూ ఉంటే, ఏమైంది సీత అని చెప్పి మధుమిత అడుగుతూ ఉంటుంది. కంగారు పడొద్దని చెప్పాను కదక్క, నాన్నకు హార్ట్ స్ట్రోక్ వచ్చింది అని చెప్పి సీత చెప్తూ ఉంటే, నాన్నకు హార్ట్ స్ట్రోక్ రావటం ఏంటి, ఎంత ఆరోగ్యంగా ఉంటాడు అని చెప్పి మధుమిత అడుగుతూ ఉంటుంది. అయినా ఈరోజు అమ్మా నాన్న ఊరికి బయలుదేరుతున్నారని చెప్పావు కదా అని చెప్పి మధుమిత అంటూ ఉంటే, ఊరికి బయలుదేరుతున్నామని ఒక్కసారి మహాలక్ష్మి అత్తయ్య వాళ్ళతో చెప్పి వెళ్దామని మా ఇంటికి వచ్చారు. అక్కడ మహాలక్ష్మి అత్తయ్య సుమతి అత్తమ్మ గురించి నీచంగా మాట్లాడారు. ఆ మాటలు విని నాన్నకు హార్ట్ స్ట్రోక్ వచ్చింది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఎందుకు ఆవిడ అలా చేస్తున్నారు అని చెప్పి మధుమిత అంటూ ఉంటే, ఆవిడకు మనుషుల్ని ఇబ్బంది పెట్టడం, మనుషుల్ని విడదీయటం అదే కదా ఆమెకు ముఖ్య ఉద్దేశం అని చెప్పి సీత అంటూ ఉంటే, నేను ఇక్కడ ఉన్నప్పుడు నీకు ఎంతగానో చెప్పాను, నువ్వు అప్పుడు నా గురించి వినిపించుకోలేదు కదక్కా అని చెప్పి సీత అంటూ ఉంటుంది.
సరే సీత, నేను నాన్నను చూడడానికి ఇప్పుడే వస్తాను అని చెప్పి మధుమిత అంటూ ఉంటే, కంగారు పడకక్క, నువ్వు రావాల్సిన అవసరం ఏమీ లేదు, రేపు పొద్దున్న నేను హాస్పిటల్కి వెళ్తాను, అక్కడ నాన్న పరిస్థితి ఎలా ఉందో నీకు ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. సరే సీత, నాన్న జాగ్రత్త, అమ్మను అడిగినట్టు చెప్పు అని చెప్పి మధుమిత ఫోన్ కట్ చేస్తుంది. మరోవైపు సీత సుమతి ఫోటో దగ్గరికి వెళ్ళి, అత్తమ్మ నువ్వు ఎక్కడున్నావు అత్తమ్మ, ఎక్కడున్నా కూడా తిరిగి తొందరగా ఇంటికి వచ్చే అత్తమ్మ, నీ అన్నయ్య నీకోసం ఎంతగానో బాధపడుతున్నారు అత్తమ్మ, నువ్వంటే మీ అన్నయ్యకు ఎంత ప్రేమో మాకిప్పుడే అర్థమవుతుంది, నువ్వు రేపటికల్లా రాకపోతే గనక నాన్న చనిపోతాడు అత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ రా అత్తమ్మ అని చెప్పి సీత సుమతి ఫోటోతో మాట్లాడుతూ ఉంటుంది. వెనుక నుంచి విద్యాదేవి అంతా కూడా చూస్తూ ఉంటుంది. రేపటికల్లా నువ్వు రాకపోతే నాన్నకు ఏమవుతుందో తెలుసా అత్తమ్మ అని చెప్పి సీత అంటూ ఉంటే అప్పుడే రాము వచ్చి సీత ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతుంటాడు. అత్తమ్మ ఎక్కడ ఉన్నా కూడా రమ్మని చెప్తున్నాను మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. పేపర్లో ప్రకటన ఇచ్చాను, అమ్మ రేపటికల్లా వస్తుందో రాదో అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఒకవేళ అత్తమ్మ ఇక్కడికి రేపటికల్లా రాకపోతే నాన్న స్పృహలోకి వచ్చేసరికి అత్తమ్మ నాన్న కళ్ళ ముందు ఉండకపోతే నాన్నకు మళ్ళీ ఆ స్ట్రోక్ వస్తుందని, ఇక దేవుడు కూడా కాపాడలేడని ఆ డాక్టర్లు చెప్పారు. అత్తమ్మ వస్తే బాగుండు మామ అని చెప్పి సీత అంటూ ఉంటుంది. అత్తమ్మ రేపు నాన్న ప్రాణాలు కాపాడేది దేవుడో ఆ డాక్టర్లో కాదు, నువ్వు మాత్రమే అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. తప్పకుండా మీ అత్తమ్మ వస్తుంది సీత అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటుంది. ఏంటి టీచర్ నన్ను ఓదార్చడానికి అలా చెప్తున్నారా అని చెప్పి సీత అంటూ ఉంటుంది. లేదమ్మా నువ్వేం బాధపడకు, మీ నాన్న ఎంత మంచివారో నేను ఆ ఊర్లో ఉన్న ఒక్క రోజులోనే నాకు తెలిసింది. అలాంటి అన్నయ్య ప్రేమను ఏ చెల్లెలు కూడా వద్దనుకోదు కదా, అందుకోసమైనా తప్పకుండా మీ అత్తమ్మ వస్తుంది అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. సరే టీచర్ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. బాబు రామ్ సీతను తీసుకెళ్ళు అని చెప్పి విద్యాదేవి చెప్పడంతో రామ్ సీతను తీసుకుని లోపలికి వెళ్తాడు. ఏ అన్నయ్య ప్రాణాల కోసమైతే మారిన ముఖంతో దాగుడు మూతలు ఆడుతున్నానో ఆ అన్నయ్య ప్రాణం అపాయంలో ఉన్నాడని తెలిసి నేను ఇలా ఉండలేను, రేపు తప్పకుండా నీ ప్రాణాలు కాపాడటానికి నేను వస్తాను అన్నయ్య అని చెప్పి విద్యాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి పంపించిన రౌడీలు హాస్పిటల్ దగ్గరకు వచ్చి సుమతి ఫోటో పట్టుకుని సుమతి కోసం వెతుకుతూ ఉంటారు. అప్పుడే విద్యాదేవి కూడా అదే హాస్పిటల్కి వస్తుంది. ఇక అప్పుడే లలిత తలదించుకుని శివకృష్ణ గురించి బాధపడుతూ ఉంటే విద్యాదేవి వదిన అని చెప్పి పిలవటంతో విద్యాదేవి మొహం చూడకుండా సుమతి అని చెప్పి లలిత చాలా సంతోషపడుతూ లేచి నిల్చుకుంటుంది. విద్యాదేవిని చూసి మీరే టీచర్ ఈ టైంలో వచ్చారేంటి అని చెప్పి లలిత అడుగుతూ ఉంటే అన్నయ్యని చూద్దామని వచ్చాను వదిన అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. అన్నయ్యను ఒక్కసారి చూస్తాను అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే ఐసీలో ఉన్నారు, వెళ్దాం రండి అని చెప్పి లలిత విద్యాదేవిని తీసుకుని లోపలికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే నర్స్ ఎదురుగా వచ్చి మాకు బాగా కావాల్సిన ఆవిడ మా ఆయన్ని చూస్తుందంటమ్మా అని చెప్పి లలిత చెప్తూ ఉంటే పేషెంట్ని డిస్టర్బ్ చేయకుండా వెళ్ళండి అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది. ఇక విద్యాదేవి లోపలికి వెళ్ళి శివకృష్ణని చూసి కళ్ళ వెంట నీళ్లు వస్తూ ఉంటాయి. అన్నయ్య అని చెప్పి పిలవటంతో శివకృష్ణ సుమతి అని చెప్పి కలవరిస్తూ ఉంటాడు. ఇక సుమతి కన్నీళ్లు శివకృష్ణ చేతి మీద పడగానే ఇక శివకృష్ణ స్పృహలోకి వస్తాడు. ఆయన స్పృహలోకి వచ్చాడు. డాక్టర్ని పిలుచుకొస్తాను టీచర్ అని చెప్పి లలిత వెళ్ళబోతూ ఉంటే ఆగండి వదిన అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. ఆయన స్పృహలోకి రాగానే సుమతి కనిపించకపోతే స్ట్రోక్ వస్తుందని డాక్టర్లు చెప్పారు, పిలుచుకొస్తాను అని చెప్పి లలిత అంటూ ఉంటుంది. డాక్టర్తో పని లేదు వదిన అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. అన్నయ్య అని చెప్పి విద్యాదేవి శివకృష్ణ దగ్గరకు వెళ్తూ ఉంటే సుమతి అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే నీ సుమతిని అన్నయ్య వచ్చాను అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. శివకృష్ణ లలిత ఇద్దరు కూడా షాక్ అవుతారు. అవునన్నయ్య, నేను నీ సుమతిని, పండక్కి నీకు షర్టు కుట్టిన సుమతిని, నువ్వు నన్ను అల్లారు ముద్దుగా చిన్నప్పటి నుంచి పెంచిన నీ సుమతిని అన్నయ్య అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. శివకృష్ణ లలిత అలానే చూస్తూ ఉంటారు. అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ నా ముఖం ఇలా మారిపోయింది అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. ఆ మహాలక్ష్మి నా ఆస్తిపై కన్ను వేసి నా భర్తని నా పిల్లల్ని సొంతం చేసుకుంది. ఆ మహాలక్ష్మి చేసిన తప్పులను బయట పెట్టాలని నేను ఇలా వచ్చానన్నయ్య అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. అసలు నీ మొహం మారిపోవటం ఏంటమ్మా అని చెప్పి శివకృష్ణ అడుగుతుంటే చెప్తానన్నయ్య, జరిగిన విషయం మొత్తం కూడా చెప్తాను, నా కొడుకు ప్రాణాలు కాపాడబోయి నా మొహం ఇలా అయిపోయింది అని చెప్పి విద్యాదేవి అక్కడ హాస్పిటల్లో జరిగిన విషయం అంతా కూడా శివకృష్ణకు లలితకు చెప్తూ ఉంటుంది. సీత డ్యాన్స్ పూర్ణిమ అని చెప్పి నేను నా ఇంట్లో అడుగు పెట్టాను, కానీ మహాలక్ష్మి ఇంకా కూడా నేను బ్రతికే ఉన్నాను, నన్ను చంపాలని చూస్తుందని తెలిసి ఆ మహాలక్ష్మి తప్పులను బయటపెట్టి ఆ మహాలక్ష్మి ఆగడాలను కట్టిపడేయడానికి నేను సుమతినని ఇంకా ఇంట్లో ఎవరికీ చెప్పలేదన్నయ్య. ఇక నువ్వు ఏం బాధపడకమ్మా, నీ సమస్య అంతా కూడా ఈ అన్నయ్యకు చెప్పావు కదా, ఇప్పుడే వెళ్ళి ఆ మహాలక్ష్మి అంతు చూద్దాం పదా అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. వద్దన్నయ్య, ఇప్పుడు నువ్వు రెస్ట్ తీసుకో, నీ ప్రాణాలు ఎక్కడ తీస్తుందని భయపడి నేను ఇంతలా ఆలోచించి ఆ మహాలక్ష్మికి నేనే సుమతినని చెప్పలేదు.
తొందరలోనే ఆ మహాలక్ష్మి ఆటను సీత కట్టిస్తుంది. మహాలక్ష్మికి సరైన జోడు సీత. తొందరలోనే ఆ మహాలక్ష్మి ఆగడాలను నేను సీత ఇద్దరం కలిసి బయట పెడతాము. అప్పటికి కూడా నేను సుమతినని ఆ ఇంట్లో ఎవరికీ తెలియకూడదు అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. సరే అమ్మ నీ ఇష్టం అని చెప్పి లలిత శివకృష్ణ అంటూ ఉంటే, ఈ విషయం మన ముగ్గురికి తప్ప సీతకు కానీ రాముకు కానీ చెప్పనని నాకు మాట ఇవ్వండి అన్నయ్య అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే, సరే అమ్మ నీకు మాట ఇస్తున్నాం అని చెప్పి లలిత శివకృష్ణ అంటూ ఉంటారు. సరే అన్నయ్య నీ ఆరోగ్యం జాగ్రత్త, నేను ఎక్కువ టైం ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు, నేను వెళ్ళొస్తాను అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా నా ఆరోగ్యం కుదుట పడింది, నా చెల్లెలు తిరిగి వచ్చింది, నాకు అంతే చాలు అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. Thanks అన్నయ్య వదిన అని చెప్పి విద్యాదేవి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి పంపించిన రౌడీలు మాత్రం ఇంకా ఆ సుమతి ఫోటో పట్టుకుని ఆ సుమతి ఇంకా హాస్పిటల్కి రాలేదేంటి అని, వస్తుందా రాదా అని రౌడీలు వాళ్ళల్లో వాళ్ళలో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మార్నింగ్ అవుతుంది. రామ్ సీత హాస్పిటల్కి వస్తారు. లలితను చూసి, అమ్మ ఏంటి నాన్నకి ఎలా ఉంది, పొద్దున్నే రమ్మని ఫోన్ చేశావు అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, మీ నాన్న బాగానే ఉన్నారే రండి చూద్దురు కానీ అని చెప్పి లలిత రామ్ని సీతను తీసుకుని లోపలికి వెళ్తుంది. ఇక శివకృష్ణను చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఏంటి నాన్న మీరు ఇంత తొందరగా కోలుకుంటారని అనుకోలేదు అని చెప్పి సీత చెప్తూ ఉంటే, అంతా మీ అత్తమ్మ దయ అని చెప్పి లలిత చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారమ్మా మీరు అని చెప్పి సీత అడుగుతుంటే, ఏం లేదు, మన ఊరిలో అమ్మవారికి మీ అమ్మ మొక్కుకుందంట, వెంటనే అమ్మవారు నన్ను కోలుకునేలా చేసింది, ఆ విషయం గురించే చెప్తుంది అని చెప్పి శివకృష్ణ కవర్ చేస్తూ ఉంటాడు. ఏంటో అంతా మిరాకిల్లాగా ఉంది, నిన్న మిమ్మల్ని చూస్తే ఎలా ఉంటారో అనిపించింది, భలే మార్నింగ్ కల్లా కుదుట పడ్డది అని చెప్పి రామ్ అంటూ ఉంటే, అవును బాబు అంతా కూడా మీ అమ్మగారి దయే అని చెప్పి లలిత చెప్తూ ఉంటుంది. అమ్మ ఇక్కడికి వచ్చిందా అని చెప్పి రామ్ అంటూ ఉంటే, లేదు బాబు అని చెప్పి లలిత చెప్తూ ఉంటుంది. సారీ మామయ్య, పేపర్లో ప్రకటన ఇచ్చాను, అమ్మ రెస్పాండ్ అవ్వలేదు అని చెప్పి రామ్ అంటూ ఉంటే, పర్వాలేదులే బాబు, వీలు చూసుకుని సుమతి వచ్చి నన్ను కలుస్తుందిలే అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఇక ఇంతలో డాక్టర్ వస్తాడు. మా అంకుల్ పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి రామ్ అడుగుతుంటే, అంతా మిరాకిల్లా ఉంది, నాకైతే ఏమో అర్థం కావటం లేదు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటాడు. Thank you doctor, thank you so much అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే, సరే అంకుల్ ఫార్మాలిటీస్ పూర్తి చేసి వస్తాను, ఇంటికి వెళ్దాం అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే, వద్దులే బాబు నేను ఇంటికి వెళ్తాను, ఆల్రెడీ చాలా లీవ్ పెట్టాను అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు.
ఒక 10 రోజులు రెస్ట్ తీసుకుని వెళ్దురు నాన్న అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. లేదమ్మా సీత వెళ్ళాలి, అక్కడ మీ నానమ్మ కూడా వంట చేసుకోలేక ఇబ్బంది పడుతుంది అని చెప్పి లలిత శివకృష్ణ అంటూ ఉంటే, ఇక మరోవైపు నాన్న మీరు ఊరు వెళ్ళగానే మధు అక్కని కలవండి, మధు అక్క మీకు ఇలా అయిందని చాలా బాధపడుతుంది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. సరే అమ్మ సీత మీరు ఇంటికి వెళ్ళండి, మేము కూడా మా ఊరు బయలుదేరుతాం అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. అమ్మ సీత విద్యాదేవి టీచర్కి నిన్ను బాగానే ఉన్నానని చెప్పు అని చెప్పి శివకృష్ణ లలిత ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. మరోవైపు మహాలక్ష్మి వాళ్ళ అత్తను అందరు కలిసి కూర్చుని రామ్ పేపర్లో టీవీలో ప్రకటన ఇచ్చాడు. సుమతి ఇంకా రాలేదేంటి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, అసలు సుమతి వదిన బ్రతికుందో లేదో అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.